ప్రస్తావన ఎందుకు?
నేను పొరపాటుని ఇంకో కింది పరిస్థితి ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను. నేనేమన్నానంటే గ్రామ దేవత అన్నది సరిహద్దులలో ఉంటది, అది గ్రామ దేవత అంటారు.
గ్రామానికి మొత్తానికి దేవత అండి.
అదేనండి,
సరిహద్దుల్లో ఉండటం ఏంటండి?
సరిహద్దులో మా ఇంటి మధ్యన ఉంటదండి గుడి. ఇప్పుడు మీకు ఎలా
నాన్న, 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 గుడి ఎక్కడైనా ఉంటది.
అది గ్రామ దేవత
ఒక్క నిమిషం. ఎక్కడ ఉన్నారు చెప్పండి.
ఆగండి నాన్న,
లడ్డు కావాలంటే టోకెన్ తీసుకోవాలి, గుడికి వెళ్ళాలంటే టోకెన్ కొనుక్కోవాలి, పూజకి వెళ్ళాలంటే చేయాలి.
మన గుడిలో అలాంటిది ఏమి ఉండదండి అని చెప్పారు.
మనం చర్చిలోకి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు.
అసలు మా గుళ్ళ గురించి మీకెందుకు?
అలా కాదు నాన్న,
ఎందుకు?
మీరేమైనా ప్రసాదం తింటున్నారా?
నువ్వు దశమ భాగం తీసుకోకుండా చర్చి నడుపుతారా?
మాకు అసలు దశమ భాగం గురించి కానీ
ఈ మాటొద్దు. ఇక విషయాలు మాకు తెలుసు కానీ ఆయన మా గుడి గురించి మీకెందుకు?
మీ గుడి గురించి నేను తక్కువ మాట్లాడలేదు నాన్న.
నువ్వు వచ్చి డబ్బులు ఇస్తున్నావా? తక్కువ ఎక్కువ అసలు నీకెందుకు?
మీకే నేను మాట్లాడలేదు.
మా చర్చిలో మాట్లాడాలి, మాట్లాడొద్దు. చర్చిలో మా గుడి గురించి ఎందుకు మాట్లాడడం?
అసలు నేను అలా నాన్న, నేను కూడా పుట్టకతో క్రైస్తవుని కాదు, 15 సంవత్సరాలు గుడి
మా దేవుడు
మొత్తం అందరూ అంతే కానీ
చేసుకొచ్చిన
ఇండియాలో లేదండి అది.
మీది.
మతం
ఎదుటోళ్ళ మతాన్ని గురించి
అదే అసలు మీ మతం గురించి కానీ
మీరు లడ్డు కొనుక్కోవాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, డబ్బులు పెట్టుకుని వెళ్ళాలి. ఈ దేవుడి దగ్గరికి అయితే డబ్బులు అక్కర్లేదు.
ఎప్పటి నుంచి ఉంది చర్చి?
లేదండి.
చర్చి ఎప్పటి నుంచి ఉంది?
2010.
2010 నుంచి చర్చి ఉందంట. పర్మిషన్ తీసుకున్నారు చర్చికి మీరు?
లేదు నాన్న.
మరి
మరి లేకుండా ఎలా నడుపుతున్నారు?
పర్మిషన్ లేవు.
మైకులకి పర్మిషన్ ఏమైనా తీసుకున్నారా ప్రభుత్వం నుంచి?
మీ సర్టిఫికేట్లు ఏమన్నా ఉంటుందండి? క్రైస్తవులను ఉంటుందా, హిందువులను ఉంటుందా?
హిందువులోనే ఉంటుందమ్మా.
మరి అంటే దొంగ రిజర్వేషన్లతో ఇవన్నీ తీసుకుంటున్నారు.
హిందూ అయ్యండి.
మీకు పేరుకమో హిందుత్వం కావాలి.
రామూర్తి అట. మీరు ఎప్పటి నుంచి పాస్టర్ అండి?
నేను 95లో నుంచి పాస్టర్.
95 నుంచి పాస్టర్ గారట.
ఏమండి?
అన్ని సంవత్సరం చేస్తున్న లైసెన్స్ లేకుండా మీరు మైక్ ఇది లేకుండా అన్నిటికీ చేస్తున్నారండి.
పాస్టర్ అనే లైసెన్స్ ఉంటుంది కానీ నాన్న, మా చర్చిలకి లైసెన్స్ లేదు నాన్న.
ఎవరన్నారండి?
ఎందుకు లేదు?
ఎవరన్నారు?
పర్మిషన్ ఇవ్వాలిగా.
పర్మిషన్ ఉండాలి, తెలుసా విషయం?
అది నాకు తెలియదు నాన్న.
తెలియకుండా
అంటే తెలియకుండా ఇన్ని సంవత్సరాలు
దేవుడు ఇంకో దేవుడు అంటారు తెలియకుండా అండి.
ఏంటమ్మా?
తెలియకుండా ఇన్ని సంవత్సరాలు పాస్టర్గా చేసేస్తున్నారు.
చర్చికి లైసెన్స్ అనేది లేదు నాన్న. అదే
దీనికి లేకపోవచ్చు.
ఫౌండేషన్ వేసి పిల్లర్లు వేసి కట్టామనుకో
అలా కాదండి, ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలండి.
తీసుకోవాలి నాన్న. అది ఎట్లాగంటే ఈ రేకు
సరే, ఇదంతా నువ్వు ఎట్లయినా నడుపుకో, అది వేరు. అసలు మా దేవుళ్ళ గురించి నీకెందుకు?
నాన్న, మీ దేవుళ్ళ గురించి నేను రెండు చేతులు జోడిస్తున్నాను, తక్కువగా అంటూ మాట్లాడాల.
అసలు మా దేవుడి గురించి ఎవరు మాట్లాడాలి?
ఆ సరిహద్దుల్లోనే ఉంటారు. మన దేవుడు అన్ని చోట్ల ఉంటాడు.
ఊరు బయట సంవత్సరానికి ఒకసారి పొలిమారు దేవత అని
అసలు
ఊరు బయట
గ్రామ దేవత అంటే గ్రామం మధ్యలో కూడా ఉంటుందండి.
సురేష్ అన్న,
నాన్న నాన్న ఉంటదమ్మా.
ఊరు బయట ఎందుకు ఉంటది?
మీకు తెలుసా?
వీడు మాట్లాడే నువ్వు మాట్లాడావు కదా మా దేవుడు, నాకు డౌట్ ఉంది చెప్పు.
మానేసి
చెప్పమ్మా.
మీ యేసు ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడ
ఎక్కడ ఉన్నాడు?
అయిపోయింది కాదమ్మా.
వాళ్ళు అయిపోయింది, రేపు మళ్ళీ
రేపు చాలంటారు.
డౌట్ ఏ ఇప్పుడు మా దేవతలు అంటే మీ దృష్టిలో పొలిమేరలో ఉన్నాడు. మీ యేసు ఎక్కడ ఉన్నాడు?
మొక్క విషయం పొలిమేర
అంటే అసలు
ఇజ్రాయెల్ వాళ్ళ కోసం మాత్రమే వచ్చాడు ఆయన.
మీకెందుకు?
ఆసియా ఖండంలో అసలు సువార్త ప్రకటించద్దన్నాడు ఆయన.